చంపినాక గుత్తా. ఇదే యాచారం కోదండ సారు మా ల్యాండ్ మొత్తం అడుగుతోటి తిరిగి చూసిన ఆయన భట్టి విక్రమ సారు, సీతక్క, బాబా ఎంత మంచి పొలాలు మీ బంగారు అసలు పొలాలు చూసిపోయారు. అన్ని తరి పొలాలు, మెట్ట కాదు, రాయి కాదు, రప్ప కాదు. ఒక్క గుంటక పలుకు ఇరిగిపోతే రాయి తీసుకొస్తే రాయి లేదు పలుగొట్టని మాకబ్బా. అట్లాంటి పొలాలు మాకు. ఇలా కంపెనీకి ఇచ్చి మే రాజ్యం పోవాలి? నీళ్ళలో ఇషం పోసి చంపమను, మేము వెళ్ళిపోతాం. లేదా జిల్లాలో ఉన్న పొలాలు మొత్తం తీసుకోమను. ఒక్క ఊళ్ళోనంట కిలోమీటర్ భూమి అంటే ఇసి పెడతారంట. ఆ? అది ఒక చట్టం, ఇది ఒక చట్టం, ఇది ఒకటే. ఇప్పించినారు మా పొలాలు, ఇల్లు పొలాలు ఇప్పించినారు మా 10 రూపాయలు ఇచ్చి ఆ రోజు. ఆ? అదే భూమి భూమి ఇప్పిమను, మిరగా కురిమిదలో ల్యాండ్ తీసుకుని మిరగాంపేటలో ఇప్పిమను, ఇదే రంగారెడ్డి జిల్లా ఎక్కడ ఇప్పిస్తే ఇప్పిమను. నీ కంపెనీ మీద అంత ఆశ ఉంది కానీ నీకు ఇచ్చేస్తాం. 10 కోట్లుగా, 20 కోట్లుగా ల్యాండ్కు ల్యాండ్ ఇప్పిమను మాకు. అదే ఫారెస్ట్లో భూమి ఇస్తారు మాకు. ఫారెస్ట్లో పంట పండుతున్నదా? ఆడ వరి పండుతుందా? శనగ పండుతుందా? గోధుమలు పండుతున్నాయా? మక్కలు పండుతున్నాయా? టమాటా పండుతుందా? కొత్తిమీర పండుతుందా? ఫారెస్ట్లో పొలం ఉంది కదా, ఫారెస్ట్లో భూమి భూమి ఇస్తారు, మాకెందుకు ఇయ్యరు? ఇదేనా తరిగా? సీఎంలు మొత్తం ఏ సీఎం ఓట్లు వేయొద్దు, మొత్తం ఓట్లే రద్దు చేయాలి. అదే ఇక పశువుల లేక గొర్రెలకే ఇస్తున్నాం లోకానికి, ఒక్కరిని కోసుకొని చంపేటట్టు. ఇదే లేక.